ధన్యకరముగా మార్చబడడం అని అంటే జీవితం మీద విరక్తి లేకుండా బ్రతుకుతాం అన్నమాట. చాలాసార్లు జీవితం మీద ఎందుకో ఈ బ్రతుకు, ఈ పాడు బ్రతుకు బ్రతుకుతున్నాను, చావన్నా రావట్లేదు అంటూ బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే చాలామందికి బ్రతకాలని ఆశ ఉంటుంది, బ్రతుకుతున్న బ్రతుకుని బట్టి ఆ బ్రతుకు మీద విసుగు పుడుతూ ఉంటుంది. అంటే బ్రతికుంటున్నారు కానీ ఆ మనుషులకు బ్రతకాలని ఆ బ్రతుకులో తృప్తి లేదు, అంటే సుఖం లేదు, క్షేమము లేకపోవడం మూలంగా చాలా దుఃఖకరంగా బ్రతుకుతూ ఉంటారు. అందుకని దైవవాక్యం ఏమని బోధిస్తోందని అంటే, బ్రతుకు మీద విరక్తి పుట్టకుండా పర్వాలేదండి, దేవుని దయ వల్ల బాగా బ్రతుకుతున్నాం అని చెప్పుకునేలాగా ఉండాలి అని అంటే, పర్వాలేదండి పిల్లలు పర్వాలేదు, పిల్లల పరిస్థితి బాగానుంది, పర్వాలేదండి మా కుటుంబంలో అంతా ఆరోగ్యంగానే ఉన్నాం, ఏమోలేండి ఓకే ఆస్తులు సంపాదించామో లేదో తర్వాత కానీ ఉన్నంతలో బాగా బ్రతుకుతున్నాం అని చెప్పుకోవాలి అని అంటే బయట నువ్వు ఎక్కడున్నా ఆ మాట చెప్పుకోలేవు. అలా బ్రతకాలి అని అంటే నీవు మందిరంలోనికి రావాలి. అందుకని మందిరంలోనికి వస్తే ఏమవుతుందనంటే నీ బ్రతుకు, నీ జీవితం చూసేవాళ్ళ దృష్టిలో విలువైనదిగా, నీ మటుకు నీకు అది తృప్తికరంగా ఉంటుందన్నమాట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో జూన్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో జూన్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీసు ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నాకు కొద్ది నడక వచ్చింది, అంతకుముందు నడవలేదు నాకు. మా ఆయన కడుపులో గడ్డ ఉంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు.
ఏ ఊరమ్మా?
తాడేపల్లి.
తాడేపల్లి. సంవత్సరం నడకలేదా?
ఆహా, మంచంలోనే ఉంది.
మంచంలోనే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నడుస్తున్నావు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దామండి. ఈమె సంవత్సరం పాటు అసలు నడకలేదంటండి. చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం. ఈ రోజున తాను నడుచుకుంటూ
నా కడుపులో పుండు కూడా ఉందండి. ఇక్కడికి వచ్చి నాకు సరే పర్లే, నేను నా పని నేను చేసుకోలేకపోయేదాన్ని. అంజూర పండు తిన్నాక నాకు నయమైంది.
చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇది సంవత్సరం పాటు నడకలేని మంచంలో ఉన్న ఈ స్త్రీ కడుపులో పుండు కూడా ఉందంట. మొదటి నెల
ఫస్ట్ నెలలో పట్టుకొచ్చారు నన్ను పిల్లలు, ఇద్దరు పట్టుకున్నారు.
మొదటి నెలలో ఈమె వచ్చేటప్పుడు నలుగురు ఇద్దరు పిల్లలు పట్టుకుని తీసుకొచ్చారంట. అలాంటి స్థితి నుండి ఈ రోజున ఒంటరిగా నడుస్తూ దేవుణ్ణి గనపరుస్తూ కడుపులో పుండుతో బాధపడేదాన్ని దేవుడు స్వస్థత ఇచ్చాడు. నడకలేని మంచం మీద ఉన్న నన్ను నడిపించాడు. ఈ యొక్క అభిషేకం తీసుకుని అంజూర పండు తిన్న తర్వాత దేవుడు చేసిన గొప్ప అద్భుతమని సాక్ష్యం ఇస్తున్నారు.